నేడు కడపలో కార్పొరేషన్ వద్ద ఇంజనీరింగ్ వర్కర్లు తమ వేతనాలు పెంచకపోవడంపై ఆందోళనను వ్యక్తం చేస్తూ ధర్నాలు చేశారు. జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలు ఇవ్వాలని, మున్సిపల్ కార్మికులు రిటైర్మెంట్ వయస్సును 60 నుంచి 62 సంవత్సరాలకు పెంచాలని, సుప్రీంకోర్టు తీర్పు ప్రకారం సమాన పని సమయం కల్పించాలని, కార్మికులకు సకాలంలో పనిముట్లను అందచేయాలని, అలాగే మున్సిపల్ కార్మికులను పర్మనెంట్ చేయాలని వారు డిమాండ్ చేశారు. ఈ డిమాండ్లను తక్షణమే నెరవేర్చకపోతే రేపు మరలా పోరాటానికి దిగుతామని వారు హెచ్చరించారు.
పెంచకపోవడం. రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఫుట్బాల్ కార్మికులు, ఇంజనీర్ సెక్షన్ కార్మికులు మోసం చేసిన రాష్ట్ర ప్రభుత్వం, రాష్ట్ర ప్రభుత్వం, ఫుట్బాల్ కార్మికులు, ఇంజనీర్ సెక్షన్ కార్మికులు 5 సంవత్సరాల జీతాలు పెంచకపోవడం.
ఇవ్వాలి జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలను ఇవ్వాలి. జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలను ఇవ్వాలి. జీవో నెంబర్ 36 ప్రకారం వేతనాలను పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను పరిష్కరించాలి. మున్సిపల్ కార్మికుల సమస్యలను.
కార్మికుల సమస్యలు పరిష్కరించాలని 23 జిల్లాలలో ఆందోళన చేస్తున్నారు. గత రాష్ట్ర ప్రభుత్వం ఉన్నప్పుడు, జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు పోరాటాలకే పరిమితమైన. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చింది. కూటమి ప్రభుత్వంలో ఏదో సమస్యలు పరిష్కరిస్తారు, సమస్యల పైన ఇంజనీర్ సెక్షన్ కార్మికులకి పారిశుద్ధ కార్మికుల ప్రకారం వేతనాలు పెంచుతారనుకుంటే ఈరోజు ఇంజనీర్ సెక్షన్ కార్మికులు ఏ పాపం చేసినారు? ఈరోజు ఇంజనీర్ సెక్షన్ కార్మికులు నీళ్ళు వదలడం పాపమా? లైట్లు వెలిగడం పాపమా? కంప్యూటర్లో జీవోలు రెడీ చేయడం పాపమా? నర్సరీలో పనిచేసే వాళ్ళు పరిశుభ్రంగా డిజైన్గా నగరాన్ని ఒక ఫుల్ఫిల్గా చేసేది పాపమా? ఈరోజు అనేక మంది బిల్లు కలెక్టర్లు ప్రజలతో తిట్టించుకొని ఈరోజు ఆర్థికంగా పండు తెచ్చి ఈరోజు కార్పొరేషన్ జరుగుతుందంటే బిల్ కలెక్టర్ పుణ్యానే. ఈరోజు బుగ్గ కానీ, లింగంపల్లి కానీ, బండి కనుమలో కానీ, అట్లాగే లింగంపల్లిలో కానీ ఈరోజు ప్రాణాలు తెగించి నీళ్ళు వస్తే ఇది మా ప్రాణాలు కాదు, ప్రజల కోసం సేవ చేయాలని ఈరోజు వాటర్ సెక్షన్లో పనిచేసే వాళ్ళు పంప్ ఆపరేటర్లు కానీ, అలాగే పిట్టర్లు కానీ అనేక మంది ప్రాణాలు తెగిస్తే వీళ్ళకి జీతాలు పెంచకపోవడం పాపం. అంటే ఈ రాష్ట్ర ప్రభుత్వం నిన్న జీవో వదిలింది ఒకటి. ఈరోజు జీవో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళ ఇన్ఛార్జీలకు సంబంధించిన వాళ్ళకు సంబంధించిన వేతనాలు పెంచుకోవచ్చు, వాళ్ళు ఏమే వేతనాలు పెంచుకోవచ్చు. ఈరోజు మేమేమే ఎమ్మెల్యే జీతం అడగడంలా, ముఖ్యమంత్రి జీతం అడగడంలా, అయ్యా ఇప్పుడున్న అనుకూలంగా ధరలకు అనుకూలంగా వేతనాలకు సంబంధించి మాకు వేతనాలు పెంచండి. 13,000 రూపాయలతో నేను సవాల్ వదులుతున్నా ఈ రాష్ట్ర ప్రభుత్వానికి, ఈ సీఎం గారికి, ఈ ఎమ్మెల్యేల గారికి అందరికీ సవాల్ వదులుతున్నాం. మీరు 13,000 రూపాయలతో మీరు బతకండి. మీ పేపర్ బిల్లు ఎంత, మీ పాల బిల్లు ఎంత, మీకు సంబంధించిన మీరు ఒక రౌండ్ వేస్తే మీకు సున్నం వేస్తే దానికి ఖర్చు ఎంత? ఈరోజు ఏ పాపం చేసినారు మున్సిపల్ కార్మికులు, ఏ పాపం చేసినారు ఇంజనీర్ సెక్షన్ కార్మికులు? మేము ఒకటే అడుగుతున్నాం, నువ్వు కానీ గతంలో నేను మారాను అనుకున్నావు, ఓట్లు వేసినారు. ఈరోజు కానీ నువ్వు కానీ మారకపోతే, నువ్వు మారకపోతే రాబోయే కాలంలో ఇంకా చరిత్రలో ఇంకా రాజకీయంలోకే రాకుండా పరిస్థితిలో ఉంటుంది. ఈరోజు ఇంజనీర్ సెక్షన్ కార్మికులు 60 ఏళ్ళు పూర్తయిన వాళ్ళని తీసేస్తున్నారు. ఈరోజు చంద్రబాబుకు వయసు ఎంత, ఎమ్మెల్యేలకు వయసు ఎంత? వాళ్ళ వయసుకైతే రాజకీయం ఉండొచ్చు. ఎంప్లాయీస్ ఇంజనీర్ సెక్షన్లో పనిచేసే కార్మికులకు వయసు ఉండకూడదా? 60 ఏళ్ళు పూర్తి చేస్తారా? ఈరోజు మేమేమడుగుతున్నాం, మేము అనేక రూపాయలు 20 ఏళ్ళ నుంచి 30 ఏళ్ళ నుంచి పనిచేస్తున్నాం. ఈరోజు దళారిని వ్యాపారం చేస్తున్నారు. దళారి ఈరోజు పెద్ద ఎత్తున దళారిని తేవడం జరుగుతుంది. ఈరోజు ఆప్కాస్ రద్దు చేస్తున్నారు. ఆప్కాస్ రద్దు చేసుకో, మమ్మల్ని పర్మనెంట్ చేయని అడుగుతున్నాం. ఆప్కాస్ రద్దు చేసి మమ్మల్ని అందరినీ పర్మనెంట్ చేయి అంటే 20 ఏళ్ళ 30 ఏళ్ళ నుంచి మేము ఇదే బతకాలా? అందుకే కన్నెర చేసినాం. 23 జిల్లాలలో పెద్ద ఆందోళన జరుగుతుంది. రేపు కానీ ఆందోళన ఉంది. మొన్నాడు రిలే నిరాహార దీక్షలు ఉండే. పెద్ద ఎత్తున మున్సిపల్ కార్మికులందరూ పాల్గొంటారు. మేము శాంతియుతంగా ప్రజలకు ఇబ్బంది రాకుండా కొంతమందితోనే ఆందోళన చేస్తున్నాం. అవసరమైతే రాష్ట్ర వ్యాప్తంగా సమ్మెకైనా ఇంజనీర్ సెక్షన్ కార్మికులు సమ్మెకైనా పోతాం. అవసరమైతే ముఖ్యమంత్రికి కానీ అలాగే మంత్రులకు కానీ ఆది మన నారాయణ కానీ ఎవరికైనా ముడ్డి కడుక్కునే దానికి నీళ్లు వదిలే పరిస్థితి లేదు అని చెప్పేదానికి మేము ఈ ఆందోళన చేయడం జరుగుతుంది. ఈ ఆందోళనను వెంటనే స్పందించి ఇంజనీర్ సెక్షన్ వాళ్ళకు అట్లాగే 9 మంది డ్రైవర్లకు వేతనాలు ఇవ్వాలని మేము కోరుతున్నాం. లేని పక్షంలో పెద్ద ఎత్తున పోరాటానికి సిద్ధమవుతామని సిఐటియుగా తెలియజేస్తున్నాం.